వెహికల్ దారి ఇవ్వండి. అందరూ పైకి. నియోజకవర్గ స్థాయి నాయకులు, కౌన్సిలర్లు.
మాల వేసి నివాళులర్పించడం జరుగుతుంది. దయచేసి పక్కన రెండు పర్యాయాలు.
సూపర్ సిక్స్ మాయగాడు చంద్రబాబు, సూపర్ సిక్స్ చంద్రబాబు, సూపర్ సిక్స్ మాయగాడు చంద్రబాబు. అమలు చేయాలి ఎన్నికల హామీలను వెంటనే, అమలు చేయాలి ఎన్నికల హామీలను వెంటనే. అమ్మకు నీళ్ళు, అమ్మకు నీళ్ళు, అమ్మకు నీళ్ళు. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. రైతుకి ఇస్తా అన్న 20,000, రైతుకి ఇస్తా అన్న 20,000, రైతుకి ఇస్తా అన్న 20,000, రైతుకి ఇస్తా అన్న 20,000. హలో, అమ్మకు నీళ్ళు, అమ్మకు నీళ్ళు, అమ్మకు నీళ్ళు. డూపో డూపో, డూపో డూపో. ఆగండి, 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 ఆగండి. అందరూ వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా, వెనక్కి రావాలా, బ్యానర్ వెనక్కి రావాలి అందరూ. వ్యాన్ ముందు పోనీ. అందరూ బ్యానర్ వెనక్కి రావాలి, అందరూ బ్యానర్ వెనక్కి రావాలి, బ్యానర్ వెనక్కి రావాలి అందరూ. దయచేసి సహకరించాలి అందరూ. నాయకులకు కార్యకర్తలకు మనవి, నాయకులకు కార్యకర్తలకు మనవి, దయచేసి సహకరించండి. వెనక్కి రావాలి.
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. అమలు చేయాలి ఎన్నికల హామీలను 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 వెంటనే.
అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చేటప్పుడు మన నాయకుడు ప్రసన్న కుమార్ గారితో ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ కూడా ఈ దగ్గరగా వచ్చి ఉండాలని కోరుతా ఉన్నాం. కౌన్సిలర్లు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం.
ఎన్నికల హామీలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల హామీలను వెంటనే. సుబ్బన్న చేయుదులు, సుబ్బన్న, సుబ్బన్న ముడతొచ్చింది చేయుదులు. అమలు చేయాలి. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే. తగ్గించాలి. ఎన్నికల హామీలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల హామీలను వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే.
జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచిన దాని మీదట నిరసన కార్యక్రమం కోవూరు నియోజకవర్గానికి సంబంధించి బుచ్చిరెడ్డిపాళెంలో ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి అన్ని మండలాల నుంచి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కన్వీనర్సు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు రాత్రి మరణించారు. గొప్ప మహానుభావుడు, భారతదేశంలోనే ఆర్థిక సంస్కరణలకు శ్రీకారం చుట్టి ప్రధానమంత్రి అంటే ఈ విధంగా ఉండాలి అని చేసి చూపించినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి. భారతదేశాన్ని ప్రపంచ దేశాలలోనే ఒక ఆదర్శ దేశంగా తీర్చిదిద్ది ఆర్థిక సంస్కరణలకు పెద్దపీట వేసి మన దేశానికి మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఈరోజు పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. చాలా గొప్ప వ్యక్తి, మనసున్న మహారాజు. అటువంటి ప్రధానమంత్రులను మనం చూడలేము కూడా, రాబోరు కూడా. చాలా మంచి వ్యక్తి ఆయన. ఈరోజు ఆయన మరణం భారతదేశానికి తీరని నష్టం, తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని, గుండె నిబ్బరాన్ని ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం కరెంటు ఛార్జీలు పెంచిన దాని మీద ధర్నా కార్యక్రమంగా, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ నమూనా కార్యక్రమం ఇవ్వడం జరిగింది. తక్షణమే గృహ వినియోగదారులు మోపిన 15 లక్షల విధంగా ఛార్జీలు పెంచిన నిలిపివేయాలి. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ కొనసాగించాలి.
అందరికీ నమస్కారం.
మొత్తం కూడా ప్రభుత్వమే బరాయించింది. ఈరోజు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేదు. రైతులు మొండి చేయి చూపించారు. ఈరోజు చూస్తున్నాం, మద్దతు ధర జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు 20, ఈరోజు 14-15 వేలు కూడా కొనే పరిస్థితి లేదు. అదేవిధంగా మనం చూస్తుంటే కరెంటు విషయంలో ఎన్నికల్లో ఏం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు? జగన్ గారు అన్ని పెంచేస్తున్నారు, నేను ముఖ్యమంత్రి అయితే పెంచే సమస్య లేదు, వీలైతే తగ్గిస్తానని చెప్పి ఈరోజు పెంచాడు. నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను విద్యుత్ శాఖ మంత్రి గారిని, పెంచలేదని మీరు ప్రచారం చేస్తున్నారు. FPPSA fuel power purchase surcharge adjustment కింద మీరు పెంచారా లేదా, మీరు సూటిగా సమాధానం చెప్పండి అని చెప్పి తెలియజేసుకుంటాం. మీరు పెంచారు, దాదాపు 1 రూపాయి 3 పైసలు ప్రతి యూనిట్కి మీరు పెంచారని చెప్పి మేము తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వమే కానీ చేతల ప్రభుత్వం కాదని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా.
సోదరులు 50 సంవత్సరాలు నిండితే మీకు పెన్షన్ పథకం ఇస్తామని చెప్పాడు. ఎక్కడ పోయింది పెన్షన్ పథకం? ఆయన అమలు చేసింది ఒక దీపం పథకమే. ఒక గ్యాస్ ఇచ్చి ఈ సంవత్సరానికి సరిపెట్టాడు. ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, మీరు సూపర్ 6 హామీలో భాగంగా మీరు అమ్మఒడి ఇస్తారా, ఉందా లేదా ఈ సంవత్సరానికి మళ్ళీ ఎప్పుడైనా ఇస్తారని అడుగుతున్నాం. అలాగే మహిళలకి 20,000 ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రజల కోసం, రైతులు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. పంట పెట్టుబడి కోసం, సాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు రైతు భరోసా వేస్తారని రైతాంగం కూడా ఎదురు చూస్తుంది. ఈనాడు ప్రజలంతా చాలా నిరాశ నిస్పృహలతో ఉన్నారు.
మరి 5 సంవత్సరాలకి 7 లక్షల కోట్ల అప్పు తీసుకొస్తే నువ్వు ఈ సంక్షేమ పథకాలు అమలుపరచగలవు. మరి ఇన్ని తెలిసి నువ్వు 14 లక్షల కోట్ల అప్పు ఉన్నప్పుడు ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తానని చెప్పావు. మన అసెంబ్లీ చూసి అయ్యో ఇది చూస్తుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాను. కళ్ళు తిరిగే పరిస్థితుల్లో ప్రజలను నమ్మించి ఓట్లు వేయించుకొని మరి అధికారం చేజిక్చుకొని ఈరోజు ప్రజలను నడి రోడ్లో వదిలేసి కరెంటు కష్టాలే కాదు, మరి పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ అయితేనేమి, మరి రైతులకి మరి పెట్టుబడి ఇస్తున్నారు, ఏ ఒక్కటి కూడా చేయలేదు ప్రభుత్వం. ఒక్కసారి ఆలోచించండి, విద్యార్థులు ఉన్నారు, మరి ఉద్యోగస్తులు ఉన్నారు, మేధావులు ఉన్నారు, పార్టీ నాయకులు ఉన్నారు. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితిని ఒకసారి ఆలోచించండి. ఎన్ని వాగ్దానాలు చెప్పి అధికారంలోకి వచ్చి అబద్ధాలు చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈ రోజు ఏ ఒక్క వాగ్దానం కూడా మరి చేయకుండా మరి ప్రజల్ని మభ్యపెడుతూ మేము వస్తే అది చేస్తాం, మేము వస్తే ఇది చేస్తాం. విజన్ ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అంట. విజన్ ఉంటే ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసి చెప్పెట్టి ఏ రెండు సంక్షేమ కార్యక్రమం కూడా మరి పేదల దగ్గర లేకుండా మరి ఏదైనా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు 9 సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తానని చెప్పి 33 సంక్షేమ పథకాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు అబద్ధాలు చెప్పారు. నిన్న మీరే పెట్టారు బడ్జెట్లో 6,70,000 కోట్లు. మీరు పోయేటప్పటికే 3,10,000 కోట్లు అప్పు పెట్టినారు. డీబీటీ అయితేనేమి, మరి డైరెక్ట్గా వేసినటువంటి కొనుగోళ్ళు అయితేనేమి ప్రతి ఒక్కటి కలిసి 3,70,000 కోట్లు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు పంచిపెట్టారు. మీరు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పేదవాడికైనా ఒక 10 రూపాయలు ఇంతవరకు ఏదైనా ముట్టిందా? మరి మీకు, మీ కుటుంబ సభ్యులకు, మీ యొక్క సహచర బృందానికి, మీకు కావాల్సినటువంటి కూటమిలో ఉన్నటువంటి నాయకులకి చెందుతుంది కానీ ఏ ఒక్క పేదవాడికి ఇంతవరకు ఇప్పటి వరకు ఒక్క రూపాయి చెందినటువంటి దాఖలు. కాబట్టి ఇప్పుడైనా కానీ ఒకసారి తెలుసుకొని ఈరోజు గౌరవ కోవూరు మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా ర్యాలీ జరిగి ఈ యొక్క కరెంటు పెంపుపై వచ్చినటువంటి ప్రతి ఒక్క ఈ యొక్క నియోజకవర్గంలో వచ్చినటువంటి అన్ని మండల నాయకులకు, స్థానిక సంస్థల ప్రజానాయకులకు, కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, ప్రసన్న కుమార్ రెడ్డి అభిమానులు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ఒకసారి నమస్కరించి సెలవు తీసుకుంటాను. జై హింద్.